కట్టుకున్న మొగుడే కాలయముడయ్యాడు. అత్తింటి ఆరళ్ళు ఆమెకు నరకం చూపించాయి. ప్రశాంతంగా సాగే వారి కాపురంలో అదనపు కట్నం చిచ్చుపెట్టింది. ఇంకా కట్నం కావాలంటూ భర్త, అత్త, ఆడపడుచు, బావ వేధించారు. కన్నవారిని అడగడానికి ఆమె నిరాకరించడంతో ఇద్దరు చిన్నపిల్లల ముందు బలవంతంగా పురుగుల మందు తాగించాడు భర్త. అస్వస్థతకు గురైన ఆమెను 1వ తారీఖున కేజీహెచ్లో జాయిన్ చేశారు. పద్మిని 26 రోజుల మృత్యువుతో పోరాడి చివరకు తనువు చాలించింది. పోలీసులు నిందితులను అరెస్ట్ చేసినప్పటికీ స్టేషన్లో సకల మర్యాదలు చేస్తున్నారని ఆరోపిస్తూ బంధువులు గాజువాక పోలీస్ స్టేషన్ ముందు నిరసన చేపట్టారు.
జైలు పాలు చేయాలి సార్. నా కూతురు పరిస్థితి ఇంకొక ఆడపిల్లకి రాకూడదు సార్.
ఆడు బయటకు వచ్చాడా ఇంకో పెళ్లి చేసుకుని ఇలాంటి ఆడపిల్లలు ఎంతో మంది జీవితాలతో ఆడుకుంటాడు.
నా 26 సంవత్సరాలుగా నా కూతురు చంపేశారు సార్, మందు పట్టి ఐదుగురును.
చాలా మంది జీవితాలు తినేస్తారండి వాళ్ళు.
నా కూతురు జరిగిన న్యాయము.
సరే వాళ్ళకి శిక్ష పడకుండా చేసి స్టేషన్లో కూర్చోబెట్టి భోజనాలు మేపుతున్నారు. ఈ రోజు కాకుండా రేపైనా సరే అమ్మాయి అమ్మ కావాలి అమ్మ కావాలని అడుగుతారు. నేను ఏం సమాధానం చెప్పాలి? ఎంతలా నరకం చూపించాడు అన్నారు. ఇదిగో చూడండి ఈ పిల్లలు ఇప్పటికీ కూడా అమ్మేది అమ్మేది అమ్మ ఎక్కడుందో అని అడుగుతున్నారు.
పేరుతో సహా నా పేరు లోవ అండి. నేను అమ్మాయికి పిన్నిని అవుతాను. అయితే జరిగిన విషయం ఏంటంటే, అమ్మాయిని మొన్న 1వ తారీఖుని నైట్, శనివారం నైట్ పురుగుల మందు పట్టించాడటండి. వాళ్ళ ఆయన తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత ఇది ఎవరి కోసం అని అడిగితే నేను వేరే వాళ్ళు ఇవ్వడం కోసం తీసుకొచ్చానని చెప్పాడటండి. తీసుకొచ్చి 9 గంటలకి ప్రాంతంలోని వెనక్కి తిరిగి వచ్చాడట. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తలుపులన్నీ వేసేసి టీవీ వాల్యూమ్ ఎక్కువ పెంచి పిల్లలు పడుకున్న పిల్లలు తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి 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 మీరు ఇలా చూడండి అనేసి పిల్లలు లేపి కూర్చోబెట్టిన తర్వాత ఆ అమ్మాయినేమో ఇదేంటి నన్ను కూర్చోబెడుతున్నావు ఏంటని అడిగితే ఇది ఎవరి కోసం తీసుకురాలేదు, నీకోసమే తీసుకొచ్చానని చెప్పాడటండి. తీసుకొచ్చిన తర్వాత పిల్లలు నువ్వు తాగుతావా, మీ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి 5 లక్షలు కట్నం నాకు కావాలి, నువ్వు తెస్తావా తేవా అని అడిగాడట. మా అమ్మగారి ఇంటి దగ్గర ఇంక అంతకన్నా ఏమీ లేవు, మా అమ్మగారి ఇంటి దగ్గర ఇంక అంతకన్నా ఏమీ లేవు, ఇవే ఉన్నాయి, ఇంకెంతగా ఇచ్చిన ఇంకెంతకన్నా గట్టి ఇంకేమీ ఇవ్వలేరని చెప్పేసి చాలా ఇదిగా అడిగారండి. అడిగిన తర్వాత ఆ అమ్మాయినేమో ఇంకా నువ్వు ఏమి తేలావైతే నువ్వు వేస్ట్, నువ్వు చచ్చిపో అనేసి పిల్లలు పడతానంటే పిల్లల దగ్గర తోసేస్తే ఆ అమ్మాయిని వెనక్కి పడుకోబెట్టి జుట్టు పట్టుకొని వెనక్కి నోట్లో పోసేసాడంట. ఇదైతే ఆ అమ్మాయి స్వయంగా తన స్వయస్తాలతో రాసి పేపర్ మీద మాకు ఇచ్చిన స్టేట్మెంట్. జరిగిన విషయం ఏంటంటే మేము చూడలేదు, కానీ ఆ అమ్మాయి 26 రోజులు కేజీహెచ్లో పోరాడి పోరాడి ఆ అమ్మాయి చేతులతో రాసిన రికార్డ్ అది. మేమెవరూ సృష్టించలేదు. ఆ అబ్బాయి మీద కోపం కాదు, మాకు ఒకటే చంటి బిడ్డలు ఉన్నారు, పిల్లల పరిస్థితి ఏంటి? ఆడలా చేసి అలా గెలిపాడు, ఆడ అందులో కూర్చున్నాడు, ఎవరు న్యాయం చేస్తున్నారు? మేము కేసు పెట్టాం, కేసు పెట్టింది మేమైతే ఉండు. ఐదుగురు ఉన్నారు. ఐదుగురు ఉన్నారు. మామ ఉన్నాడు, అత్త ఉన్నది, మా మరిది గారు ఉన్నారు, మొగుడు ఉన్నాడు, ఆడపడుచుంది, ఆడపడుచు మొగుడు ఉన్నాడు. నిన్న డబ్బులు పిల్లలకి వెల కట్టడం కోసం 5 లక్షలు ఇస్తానని పెద్ద మనుషులు తీసుకొని వచ్చిన పెద్ద మనిషి నా కడుపున పెట్టిన బిడ్డలని ఎక్కడుంది అడిగి. అలాంటప్పుడు ఏం చేస్తారు? కోర్టులు ఏం చేస్తున్నాయి? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒరే నువ్వు ఒక పిల్లని చంపినాడు, నువ్వు ఇక్కడ ఎక్కడరా ఉండడం అని చెప్పి ఆడిని తన్ని బయట తోయడం మానేసి మమ్మల్ని వచ్చిన అందరు న్యాయం కోసం మేము పోరాడడానికి కోసం మమ్మల్ని బయటకు పంపించారు. ఇదే నా న్యాయం? ఎలాగైనా జరుగుతుంది. ఇంకా ముగ్గురు బయట వదిలేశారు. ఆ వచ్చిన వాళ్ళైనా సరే అక్కడ రానివ్వలేదు. అలాంటప్పుడైనా ఇలా అడగలేదు. మేమేమో అడిగితేనేమో కోర్టుకు పంపించాలని ఆడు ఫ్యాన్ వేసి లోన్ కూర్చోబెట్టారు. ఇదే న్యాయం? ఇలాగా జరుగుతుంది. ప్రతి ఇంట్లో ఇదే జరిగితే ప్రతి ఆడపిల్ల పెళ్లి ఎలా చేయాలి? ఎవరిని నమ్మాలి? ఏ మగాన్ని నమ్మాలి? ఇలాగైతే ఏ ఆడపిల్ల పెళ్లి చేసి పంపించగలం మేము? ఏ ఆడపిల్ల పెళ్లి చేసి పంపించగలమండి? మాకు న్యాయం కావాలి. చంటి బిడ్డలు ఇద్దరు ఉన్నారు. ఆ చంటి బిడ్డలు ఇద్దరికి దయచేసి న్యాయం చేపిస్తారని మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.